నామానికి మహిమ కలుగును గాక. వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట రాయబడింది. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు ఆ నక్షత్రమును చూచి, హల్లెలూయా. ఎవరు నక్షత్రాన్ని చూశారు, ఎందుకు చూశారు అని ఆలోచించినట్టయితే, తూర్పు దేశపు జ్ఞానులు, జ్ఞానవంతులు, ఎన్నో గ్రంథాలు చదివిన వారు, ఎంతో జ్ఞానము కలిగిన వారు, వారు ఆ నక్షత్రమును చూశారంట. హల్లెలూయా. ఆ నక్షత్రమును చూసి ఆ నక్షత్రమును వెంబడిస్తూ మన కొరకు ఒక గొప్ప రాజు పుట్టాడు అని ఆనందభరితులై ఆ నక్షత్రమును వెంబడిస్తూ వచ్చారు. ఆ నక్షత్రం ఒక రాజు పుట్టాడని సూచించింది. ఈరోజు నా ప్రియమైన వారులారా, ప్రతి ఇంటి మీద కూడా స్టార్ ని కడుతున్నాం కదా. మంచి స్టార్స్ మనము సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటున్నాం. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి, జ్ఞానం ఎక్కువైపోయింది కాబట్టి రకరకాలైన స్టార్స్ లైటింగ్స్ తో పాటు మనం తెచ్చుకుంటూ ఉన్నాం. ఎందుకు? ఆ స్టార్ ను మన ఇంటి మీద కడదాం, ఈ నక్షత్రాన్ని కడదాం, అందరూ మన ఇంటి వైపు చూడాలి, ఈ నక్షత్రాన్ని చూడాలి అని మనము ఆ యొక్క నక్షత్రాలని తెచ్చుకుంటున్నాం, స్టార్స్ ని కొంటున్నాం. అవును, మొన్నటి రోజున నేను కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టార్స్ అన్ని తగిలేశారు. రకరకాల స్టార్స్ ఉన్నాయి. ఏది బాగుంటుందా అని తీసుకోవడానికి కన్ఫ్యూజన్. ఇది బాగుంటుందేమో, ఇది బాగుంటుందేమో, ఇదేస్తే నా ఇల్లు అందంగా కనిపించాలా, ఈ స్టార్ బాగుండాలా అని ఆలోచన చేస్తూ నేను కూడా కొన్ని నిమిషాలు కన్ఫ్యూజన్ లో పడ్డాను. ఆఖరికి ఆ వ్యక్తి చెప్పాడు, మేడం కొత్త స్టార్ వచ్చింది, ఇది చాలా బాగుంటుంది, రేడియము ఒకే కలర్ బయటికి కనిపిస్తుంది కానీ లైటింగ్ లో రకరకాల కలర్స్ కనిపిస్తుంది అని చెప్తే నేను కూడా సరే ఇది కొత్తగా ఉంది, ఇదే తీసుకుందామని తీసుకున్నా. చూడండి, ఒక స్టార్ ని సెలెక్ట్ చేసుకోవడానికి మనం ఎంతగా తాపత్రయపడతాం కదా. ఎందుకు? మన ఇంటి మీద అందంగా కనిపించాలని. కానీ ఈ నక్షత్రం అటువంటి నక్షత్రం కాదండి. యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు ఎంత అందంగా నేను ఉన్నానని చెప్పుకోవడం కాదు, కానీ ఒక పెద్ద నక్షత్రం వెలిసింది అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఆ యొక్క నక్షత్రం ఏం చేసిందంటే ఆ యొక్క జ్ఞానులకు మార్గాన్ని చూపించింది. ఎక్కడికి?
బెత్లెహేములో ఎక్కడైతే యేసయ్య జన్మించాడో ఆ ఇంటి దగ్గరికి వారిని తీసుకొని వెళ్ళింది. జ్ఞానులు అంత ఈజీగా ఒక్క రోజులో అక్కడికి రాలేదు. నా ప్రియమైన వాళ్ళారా, మేము చిన్నప్పుడు ఒక పాట పాడేవాళ్ళం. ఆ పాటలో ఆ జ్ఞానులంట కొండలు, ఏరులు, నదులు, గిరులు దాటుచు వచ్చారంట. కొండలు, ఏరులు, నదులు, గిరులు అంటే ఎత్తు లోతు పైన ఇట్లా ప్రయాణమవుతూ వచ్చారు. ఎవరిని చూడ్డానికి? ఆ యొక్క రాజుని చూడ్డానికి. ఎవరిని నమ్మి వచ్చారు? ఆ నక్షత్రాన్ని నమ్మి వచ్చారు. అదొకటే కాదు, కానీ వాళ్ళు చరిత్రలో లేక ప్రవచనాల మేరకు వాళ్ళు కూడా తెలుసుకున్నారు ఏమంటే లోకరక్షకుడు పుడతాడు అని. ఆ ప్రవచనాలను విశ్వాసం ఉంచి ఆ నక్షత్రము చూపించే ఆ దారిని చూస్తూ ఆ జ్ఞానులు ఆ నక్షత్రం వెంట వచ్చారు. ఆ బెత్లెహేంలోనికి వచ్చారు. ఆ పశువుల పాక దగ్గర ఆ యొక్క నక్షత్రము ఆగిపోయింది. వెంటనే వారు అత్యానంద భరితులైనారు. అబ్బా, మేము రావాల్సిన స్థలానికి మేము వచ్చేసాం, మేము రాజును చూడబోతుంటున్నాం అని అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత సంతోషకరం కదండి, ఇంటిలోనికి వచ్చారు. ఈరోజు అనేకులు నీ ఇంటి మీద ఉన్న స్టార్ ని చూసి వీళ్ళు క్రిస్మస్ చేస్తున్నారు కదా అని నీ ఇంటిలోనికి రావాలని ఆశపడుతూ ఉన్నారు. దేనిని బట్టి? ఆ నక్షత్రాన్ని బట్టి. ఆ నక్షత్రము ఒక GPS లాగా జ్ఞానులకు ఆ కాలంలో పనిచేసింది. ఈరోజు అనేకులు మన గృహాలను దర్శించాలని ఆశపడతారు, క్రైస్తవ కుటుంబాలను. ఎందుకో తెలుసా? వీరు పండుగ బాగా చేస్తారు. సంవత్సరానికి ఒక్క రోజు వచ్చే పండుగను ఎంతో ఆర్భాటముతో, ఎంతో సందడితో చేస్తారు అని అందరూ రావాలని ఆశపడతారు కదా. మరి ఆ నక్షత్రాన్ని చూసి వారు వస్తున్నారా? ఆ నక్షత్రం వారికి ఒక మార్గమును చూపించింది. ఏమంటే యేసయ్య ఇక్కడ జన్మించాడని. మరి నీ ఇంటి మీద ఉన్న స్టార్ ఈరోజు నీ ఇంట్లో ఏముందని చూపిస్తూ ఉంది. ఆ నక్షత్రం అక్కడ ఆగినప్పుడు ఆ ఇంటిలో ఆ యొక్క శిశువు ఉన్నాడని, యేసయ్య ఉన్నాడని నక్షత్రం చూపించింది. మరి ఈరోజు నీ ఇంటి మీద ఆ నక్షత్రం ఉన్నప్పుడు నీ ఇంటిలోనికి అనేకులు నీ హంగులు, నీ రంగులు, నీ బట్టలు, నీ డెకరేషన్లు చూడ్డానికి కాదు రావాల్సింది, నీ ఇంటిలో యేసయ్య ఉన్నాడని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నక్షత్రము ఆ ఇంటిలో యేసయ్య ఉన్నాడని చూపించింది. ఈరోజు నీ ఇంటి మీద ఉన్న నక్షత్రము నీ ఇంటిలో ఎవరున్నారని చూపిస్తూ ఉంది. యేసున్నాడా? పండుగ చేసుకుంటున్నా, అన్నీ ఉన్నాయి, కానీ యేసయ్యే లేడు.
స్టార్ ఉంది, లైట్లున్నాయి, కొత్త బట్టలున్నాయి, ఇంటికి రంగులున్నాయి, ఒంటికి బట్టలున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నీ ఇంటిలో యేసయ్య ఉన్నాడా? లోకరక్షకుడు నీ ఇంట్లో జన్మించాడా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో నా ప్రియ సహోదరుడా, సహోదరి. ఆ నక్షత్రాన్ని ఆ స్థలానికి వారిని తీసుకొచ్చినప్పుడు వారు అత్యానంద భరితులయ్యారు. ఎవరైతే నీ ఇంటి దగ్గరకు వస్తారో వారు ఏ రీతిగా ఉండాలో తెలుసా? అత్యానంద భరితులై, అబ్బా యేసయ్య వీళ్ళ ఇంట్లో ఉన్నాడు, యేసయ్య ఈ ఇంట్లోనే ఉన్నాడు, ఈ నక్షత్రం ఇక్కడ ఉందంటే ఖచ్చితంగా యేసయ్య ఇక్కడ ఉన్నాడు, ఎవరు లోకాన్ని రక్షించేవాడు అని అత్యానంద భరితులై వారు మీ ఇంటిలోకి రావాలి. ఆ రీతిగా మన ఇంట్లోకి వస్తున్నారా? యేసును చూడ్డానికి వస్తున్నారా? ఒక్కసారి గమనించుకుందామా? ఏ స్థితిలో మన గృహాలు ఉన్నాయి? స్టార్ కట్టినంత మాత్రాన పండుగ కాదమ్మా. ఆ నక్షత్రము వెలిసిందంటే నీ ఇంటిలో రక్షకుడు ఉండాలి. హల్లెలూయా. ఆ రక్షకుడు ఉన్నప్పుడే అది నిజమైన క్రిస్మస్ పండుగ. దేవునికి స్తోత్రం. అవును, ఈరోజు ఆ యొక్క నక్షత్రము వారికి ఏం చూపించిందంటే దారిని చూపించింది. ఈరోజు నువ్వు అనేకులకు దారిని చూపించే నక్షత్రముగా వెలసాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తు కలిగిన నీవు అనేకులకు మార్గము చూపించాలి. ఏ మార్గము? పరలోకానికి మార్గం. యేసయ్య దగ్గరికి వారిని నడిపించే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈరోజు మనము ఆచార ప్రకారమైన క్రిస్మస్ మనం చేసుకుంటున్నాం. లోకం చేసినట్టు మనం చేస్తూ ఉంటున్నాం. లోకంలో మనుషులు ఏ రీతిగా వెళ్తున్నారు ఆ రీతిగా వెళ్తున్నారు. ఆత్మీయంగా మనం క్రిస్మస్ చేసుకోలేకపోతుంటున్నాం. నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అంటే యేసు నీలో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో ఆయన జన్మించినప్పుడే. యేసయ్య జన్మించాడు, నక్షత్రం ఉదయించింది. యేసయ్య నీలో జన్మిస్తే ఆ నక్షత్రం అనేకులను యేసు దగ్గరికి తీసుకొని వస్తుంది. హల్లెలూయా. నువ్వు అనేకులను యేసు వైపుకు తీసుకుని వచ్చే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ఇంటిలోకి వచ్చిన వారు ఏం చూడాలంటే యేసయ్య ఈ బిడ్డ హృదయంలో ఉన్నాడు, యేసయ్య ఈ యొక్క వ్యక్తి యొక్క కుటుంబంలో ఉన్నాడు, యేసయ్య ఈ యొక్క కుటుంబంలో అధిపతిగా ఉన్నాడు, యేసయ్య ఈ కుటుంబాన్ని నడిపిస్తున్నాడు, యేసయ్య ఇంటికి అధికారి అయిటున్నాడు, యేసు ఇంటికి కాపరి అయిటున్నాడు, యేసు ఇంటికి పోషకుడు అయిటున్నాడు, యేసయ్య ఇంటికి సమస్తమై ఉన్నాడని వచ్చిన వారందరూ కూడా తెలుసుకునేటట్టుగా మన యొక్క ఇల్లు ఉండాలి. హల్లెలూయా. అందుకనే స్టార్ కట్టడం మంచిదే, కానీ యేసయ్య కూడా అక్కడ ఉండాలి. హల్లెలూయా. అక్కడ స్టార్ అక్కడ వేరే చోట నిలబడి ఉంటే అక్కడ యేసయ్య లేడని అర్థం. స్టార్ లేదంటే యేసు లేడని అర్థం. స్టార్ ఉంది కాబట్టే యేసయ్య ఉన్నాడు. నక్షత్రం వెలిసింది, యేసయ్యను చూడగలిగారు. ఈరోజు నీ ఇంటిలోనికి రావాల్సిన వారు అనేకులు యేసుని చూడ్డానికి రావాలి. యేసు నీ ప్రవర్తనలో కనిపించాలి. యేసు నీ ప్రార్థనలో కనిపించాలి. యేసు నీ జీవితంలో అనేకులకు కనిపించే రీతిగా నీ జీవితం ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి స్టార్ కట్టడం మంచిదే, కట్టండి. కానీ ఆ స్టార్ కట్టడం వెనుక యేసయ్య కూడా ఉన్నాడు అని ఒక అర్థాన్ని ప్రపంచానికి చూపిస్తుంది. అనేకులను నీ ఇంటి వైపుకు నడిపించే, నువ్వు అనేకులను క్రీస్తు వైపుకు నడిపించే ఒక నక్షత్రము వలె వెలగాలని యేసు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలమున మనము పండుగ చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. ఆనందంగా, సంతోషంగా క్రీస్తును ఆరాధించి, క్రీస్తును ఘనపరిచి, క్రీస్తును మహిమపరిచే పండుగను మనము చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి అదేవిధంగా నా ప్రియమైన వాళ్ళారా, మరి మీ మీ సంఘాలలో, మీ మీ గృహాలలో మీరు ఎంతో ఆనందంగా ఈ పండుగను చేసుకుంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇహలోక సంబంధమైన ఆచారాలతో కాకుండా ఆత్మీయముగా క్రీస్తును ఆరాధించి ఆ పండుగను చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నువ్వు అనేకులను క్రీస్తు వైపుకు మళ్లించే బిడ్డగా, క్రీస్తు ఎక్కడున్నాడో మార్గము చూపించే నక్షత్రము వలె ఉదయించి అనేకులను నువ్వు యేసు వైపుకు త్రిప్పే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు ఏ నక్షత్రంగా మనం ఉన్నాం? మన నక్షత్రం ఎక్కడ వెలుస్తోంది? మనం ఎక్కడ నిలబడుతున్నాం? ఆ నక్షత్రం వెళ్ళి ఆ పశువుల పాకలో నిలబడినట్టుగా ఈరోజు నువ్వు ఎక్కడ నిలబడుతున్నావు? ఎవరితో సహవాసం చేస్తున్నావు? చెక్ చేసుకుని నీ జీవితాన్ని బాగు చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు